హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు మీకు న్యూస్ అందరికీ తెలిసి ఉంటుంది. 10 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ మంత్రి లోకేష్ గారు మరి అధికారంలోకి వచ్చిన 10 నెలల్లో 117 హామీలను పూర్తి స్థాయిలో అమలు చేశామని మంత్రి లోకేష్ చెప్పారు. మరో 10 రోజుల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించారు. అయితే ఇదే సందర్భంగా మనకి టీడీపీ ఆవిర్భావ సభ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా ఇంకో మాట మనకి చెప్పడం జరిగింది. వీలైనంత తొందరలో అంటే 1-2 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మరి విద్యాశాఖ మంత్రి గారు 10 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ చెప్పడం జరిగింది. మరి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు 1-2 రోజుల్లో రాబోతుందా, లేదా విద్యాశాఖ మంత్రి గారు చెప్పినట్లు 10 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుందనే విషయం మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మరి 16,347 ఉపాధ్యాయ పోస్టులు త్వరలో భర్తీ కానున్న విషయం మీకు తెలిసిందే కాబట్టి బాగా చదవండి. చదివి ఈ పోటీలో మీకంటూ ఒక పోస్ట్ ఉండేటట్లు మీరు ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరి ఇప్పుడున్నటువంటి డిఎస్సిలో మరి తీవ్రమైనటువంటి పోటీలో మీకంటూ ఒక పోస్ట్ రావాలంటే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. మరి లక్షలాది మంది అందరూ చదివేది టెక్స్ట్ బుక్సే, కానీ ఆ టెక్స్ట్ బుక్స్లో మరి ఏం చదవాలో తెలియాలి, ఎలా చదవాలో తెలియాలి. ఈ రెండు విషయాలు తెలియకే గత డిఎస్సిల్లో కొన్ని వేల మంది హాఫ్ మార్కు 1 మార్కులో ఉద్యోగం కోల్పోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈ రకంగా మీరు హాఫ్ మార్కు 1 మార్కులో మీరు ఉద్యోగం కోల్పోకూడదు అంటే ఇప్పుడున్నటువంటి తీవ్రమైనటువంటి పోటీకి టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ చదవాలి. మరి ఇప్పుడున్నటువంటి టెక్స్ట్ బుక్స్ 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లోని లైన్ టు లైన్తో మీరు అసలు టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేనట్లుగా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. మరి ఆల్రెడీ మొన్న టెట్లో కూడా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచే 99% బిట్లు రావడం జరిగింది. అదేవిధంగా డిఎస్సిలో కూడా కనీసం 99% బిట్లు వస్తాయని ఆశిద్దాం. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మనం కవర్ చేసాం కాబట్టి మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచి మినిమం 99% బిట్లు డిఎస్సిలో కూడా రాబోతున్నాయి. మరి అది ప్రూఫ్ అనేది డిఎస్సి పరీక్ష అయిన తర్వాత మీ అందరికీ కూడా పంపించడం జరుగుతుంది. మరి నెక్స్ట్ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ యొక్క ఆఫర్ ఏంటంటే 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో ఉన్నటువంటి కాన్సెప్ట్ మరియు అవి చేయండి ఇవి చేయండి అనే కృత్యాలతో సహా మరియు ప్రాక్టీస్ బిట్స్తో సహా SGT all contents and new try methods 9 books 9 books package offer rate 1900. Payment చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి వెంటనే మీ అడ్రస్ ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. పై బుక్స్ మరి ఈ బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి మూడో తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నీ మీరు ఒక వరుసన ఒక పక్కన పెడితే సుమారుగా TRI method text books plus మూడో తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి కంటెంట్ టెక్స్ట్ బుక్స్ అన్నీ పక్కన పెడితే 50-60 టెక్స్ట్ బుక్లు మీరు చదవాల్సి వస్తుంది. ఈ 50-60 టెక్స్ట్ బుక్లు అండర్లైన్ చేసుకోవాలి, ఏ బిట్ ఎక్కడ ఉందో వెతుక్కోవాలి. మరి ఈ శ్రమంతా మీరు చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈ 50-60 టెక్స్ట్ బుక్ల బదులుగా జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేశాం కాబట్టి. మరి పై బుక్స్ శాంపుల్ పేజెస్ మీకు అసలు మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఎలా ఉన్నాయి, నిజంగా టెక్స్ట్ బుక్లు లైన్ టు లైన్ కవర్ చేసి ఉన్నాయా లేవని మీకు తెలియడం కోసం పై బుక్స్ శాంపుల్ పేజెస్ కోసం 9963597645 అనే నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజ్ మీకు ఫ్రీగా పంపిస్తాం. ఈ నెంబర్ని 9963597645 అనే నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి, తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. Right, thank you, thank you for all, all the best.